గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం.
ఎవరని ఎదురే నిలిస్తే తెలిసే బదులతడే, పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే, పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే.
ఘట్టమనేని మహేష్ బాబు 1975 ఆగస్టు 9న చెన్నైలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు సూపర్ స్టార్ కృష్ణ, ఇందిరాదేవి. మహేష్ బాబు చిన్నతనం నుండి తన అమ్మమ్మ అయిన దుర్గమ్మ గారి దగ్గర పెరిగారు. తండ్రి కృష్ణ తన సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ తన పిల్లలకు తగిన సమయం కేటాయించేవాడు. మహేష్ బాబు తన 4వ ఏట దర్శకుడు దాసరి నారాయణరావు గారు తీసిన నీడా చిత్రం ద్వారా తెలుగు వెండి తెరకు పరిచయం అయ్యాడు. మహేష్ బాబు మద్రాసులో చదివాడు. చదువుకుంటూనే సెలవుల్లో తన తండ్రి చిత్రాల్లో బాలనటుడిగా నటించాడు. మహేష్ బాబు తమిళ సూపర్ స్టార్ విజయ్ చిన్ననాటి స్నేహితులు. మహేష్ బాబు సినిమాల నుంచి కొంతకాలం విరామం తీసుకొని లయోలా కాలేజీ నుండి డిగ్రీ పట్టా పొందాడు. బాలనటుడిగా తన తండ్రితో కలిసి 7 చిత్రాల్లో నటించాడు. హీరోగా నటించిన తొలి చిత్రం రాజకుమారుడు. మహేష్ బాబు తన సినీ ప్రస్థానాన్ని తన సోదరుడు రమేష్ బాబు నటించిన నీడా చిత్రంలో ఒక చిన్న పాత్రతో మొదలుపెట్టాడు. నీడా చిత్రానికి దర్శకత్వం వహించింది దాసరి నారాయణరావు గారు. 1983లో ప్రముఖ దర్శకుడు కోడి రామకృష్ణ మనవి మేరకు పోరాటం సినిమాలో తన తండ్రి కృష్ణకు తమ్ముడిగా నటించాడు. ప్రముఖ దర్శక నిర్మాత డూండి ఆ చిత్రంలో మహేష్ నటన చూసి అతను కృష్ణగారి అబ్బాయి అని తెలుసుకొని ఆశ్చర్యపోయి ఆ అబ్బాయికి మంచి భవిష్యత్తు ఉంది అని కితాబు ఇచ్చాడు. ఆయన ఊహించిన విధంగానే బాలనటుడిగా తెలుగు ప్రేక్షకుల మెప్పు పొందాడు మహేష్ బాబు.
మంచిగా బ్రతకడానికి మూడు ముఖ్యమైన సూత్రాల్ని బోధించాడు. చెడుని వినొద్దు, చెడుని మాట్లాడొద్దు, చెడుని చూడొద్దని.
తప్పు టీచర్.
ఏంటి తప్పు?
బాపూజీ చెప్పింది అది కాదు.
మరి ఇంకేంటి?
ఓ మనిషి దేవుణ్ణి కళ్ళిచ్చాడు, నోరిచ్చాడు, చెవులిచ్చాడు, అవి మూసుకొని బతకొద్దు అని చెప్పాడు.
ఆయన వచ్చి నీతో చెప్పారా?
మరి మీతో చెప్పాడా?
Shut up. Stand up on the bench.
Stand up on the chair.
ఏంట్రా బుజ్జి, ఎందుకు?
ఎందుకేమిటి? నీ మూలంగా నా క్లాస్లో అవమానం జరిగింది.
ఏం జరిగింది?
నువ్వు ఆ మూడు కోతుల గురించి ఏం చెప్పావు? అదే నేను మా టీచర్ చెప్పాను. Shut up, stand up on the bench అని బెంచ్ మీద నిలబెట్టింది. క్లాస్ అంతా గొల్లు నవ్వారు.
అరే రే రే రే, శ్రీ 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 బుజ్జి గారికి జరగరాని అవమానం జరిగిపోయిందే. ఆల్ రైట్, రేపు నీతో పాటు మీ స్కూల్కి వస్తాను. మీ టీచర్తో మాట్లాడి ఆవిడ సంగతి తేల్చేస్తాను, సరేనా?
Thank you. ఇది గట్టిగా ఆలోచించవలసిన విషయం.
అలాగే, చాలా గట్టిగా ఆలోచిస్తాను.
Good morning.
Oh Meera, good morning.
వీడు మా తమ్ముడండి.
మీ తమ్ముడా? అన్నకు తగ్గ తమ్ముడే.
అందుకేనండి వీడి గురించి మీతో మాట్లాడటానికి వచ్చాను.
ఏమిటది?
వీడిని బెంచి మీద నిలబెట్టారట.
అధిక ప్రసంగం చేస్తే నిలబెట్టాను.
అయితే వీడు చెప్పింది తప్పంటారా?
మీరు కాదంటారా?
కాదు.
1987లో తొలిసారిగా తన తండ్రి దర్శకత్వం వహించిన శంఖారావం చిత్రంలో నటించాడు. 1983లో విడుదలైన కోదండరామరెడ్డి దర్శకత్వం వహించిన బజార్ రౌడీ చిత్రంలో తన అన్నయ్య రమేష్తో కలిసి నటించాడు. ఆ చిత్రంలో మహేష్ బాబు కృష్ణ అభిమాన సంఘానికి ప్రెసిడెంట్గా నటించాడు.
అవును, చాలా రోజుల నుంచి నేను ఒక విషయం అడగాలనుకుంటున్నాను మహేష్ బాబు, అడగనా?
అడుగు.
నీకు సినిమా హీరో కృష్ణ గారు చాలా బాగా తెలుసని అంటుంటావు కదా, అది నిజమేనా?
నిజమే.
మరి ఆయన కనిపిస్తే నీతో మాట్లాడతారా?
మాట్లాడటమా? ఓ స్పీచ్ దానా, వెంటనే షేక్ అని కూడా ఇస్తారు.
అయితే ఒక్కసారి అటు చూడు,
కృష్ణ గారు అక్కడున్నారేంటి?
అక్కడ షూటింగ్ జరుగుతోంది. పాపం నువ్వు కనిపించకపోతే ఆయన చాలా బాధపడతారు మహేష్. పద పద వెళ్ళు.
అబ్బే ఎందుకు, ఆయన అనవసరంగా డిస్టర్బ్ చేయకూడదు, నేను తాత మాట్లాడతా.
అదేం కుదరదమ్మా, సరదాగా వెళ్ళి పలకరించి ఒక షేకిని తీసుకుని వచ్చేద్దు గాని. దాదా
తప్పదంటావా?
తప్పదు. చూడమ్మా, నీకోసం ఆయన ఈ ఊళ్ళో షూటింగ్ పెట్టుకున్నప్పుడు నువ్వు కనిపించకపోతే ఏం బాగుంటుంది? పద పద వెళ్ళు.
అంతేనంటావా?
అంతే.
అయితే నువ్వు ఇక్కడి నుంచి చూస్తూ ఉండు, నేను మాట్లాడొస్తా. Good morning sir.
ఎవరు బాబు నువ్వు?
నేను మీ అభిమాని, మీ అభిమాన సంఘాలకి ప్రెసిడెంట్ని.
ఓ,
మీరంటే నాకు చాలా ఇష్టం. మీరు నాకు పర్సనల్ గా తెలుసని మా ఫ్రెండ్ దగ్గర కోశాను. దయచేసి మీరు నాకు ఒక షేక్ అండిపోతే అవతల నా పరుగు పోతుంది.
it's all right, best of luck.
Thank you sir, వస్తానండి. Good morning madam.
Good morning. ఎవరు నువ్వు?
నేను All India Krishna fans association ప్రెసిడెంట్ని. Of course మీరైనా నాకు అభిమానం అనుకోండి.
అలాగా, గ్లాడ్ టు మీట్ you.
1988లో మరలా తన తండ్రి అన్నయ్యలతో కలిసి ముగ్గురు కొడుకులు సినిమాలో నటించాడు. 1989లో మరోసారి తన తొలి చిత్ర దర్శకుడు కోడి రామకృష్ణ తీసిన గూఢచారి 117 చిత్రంలో నటించాడు. 1989లో విడుదలైన కొడుకుదిద్దిన కాపురం చిత్రంలో మహేష్ తొలిసారి ద్విపాత్రాభినయం చేశాడు. 1990లో విడుదలైన బాలచంద్రుడు అన్నా తమ్ముడు సినిమాతో బాలనటుడిగా తన తొలి ఇన్నింగ్స్ని ముగించాడు మహేష్ బాబు.
మహేష్ బాబు నటనా జీవితంలో తన తండ్రి చిత్రాల్లో బాలనటుడిగా ఆరంభమైంది. ఆ తర్వాత చదువు మీద దృష్టి కేంద్రీకరించాడు. డిగ్రీ పూర్తయ్యాక తిరిగి సినిమా రంగానికి వచ్చాడు. హీరోగా మహేష్ తొలి చిత్రం రాజకుమారుడు. ఆ తర్వాత వచ్చిన యువరాజు, వంశీ చిత్రాలు వ్యాపారపరంగా పెద్ద విజయాన్ని సాధించకపోయినా మహేష్ నటనకు గుర్తింపు లభించింది. 2001లో సోనాలి బెంద్రే హీరోయిన్గా కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చిన మురారి చిత్రం మహేష్కు తొలి భారీ విజయాన్ని అందించింది. కానీ 2002లో మహేష్కు సంతృప్తినివ్వలేదు. ఆ సంవత్సరం విడుదలైన టక్కరి దొంగ, బాబీ సినిమాలు రెండూ పరాజయం పాలయ్యాయి. ఇందులో టక్కరి దొంగ ఆయన నాన్న నటించిన మోసగాళ్ళకు మోసగాళ్ళకు దగ్గరగా కౌబాయ్ చిత్రం కావడం విశేషం. 2003లో మహేష్కు తాను ఎదురుచూస్తున్న విజయం లభించింది. గుణశేఖర్ దర్శకత్వంలో విడుదలైన ఒక్కడు చిత్రం 2003లో మూడో సంవత్సరానికి అతిపెద్ద హిట్ చిత్రంగా నిలిచింది. భూమిక కథానాయికగా, ప్రకాష్ రాజ్ ప్రతినాయకుడిగా తయారైన ఈ చిత్రం ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకొని మహేష్ సినీ జీవితంలో మైలురాయిగా నిలిచింది.
Many happy returns of the day lollipop.
Thank you రా. అమ్మా, అన్నయ్య కర్నూలు నుంచి. అమ్మతో మాట్లాడతావా?
అంత టైం లేదే, కాసేపట్లోనే మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. అమ్మతో చెప్పు సాయంత్రం బయలుదేరుతున్నాను, సరేనా?
సరే సరే, ఆల్ the best.
అన్నట్టు నీకు లాలీపాప్లు కొంటున్నాను, మర్చిపోన్లే. బాయ్.
పట్టపగలు నడి రోడ్డు మీద అదే కొండారెడ్డి బురుజు దగ్గర ఓబులెడ్డి మీద చేయి చేసుకున్నాడు. ఎవడ్రా అతను?
ఖచ్చితంగా కర్నూలోడు మాత్రం అయ్యుండడు.
ఎవరై ఉంటాడు?
వాళ్ళు వచ్చేసారు, వాళ్ళ మనుషులు వచ్చేసారు.
2003లోనే విడుదలైన నిజం చిత్రం పరాజయం పాలైనప్పటికీ మహేష్ నటనకు సర్వత్రా ప్రశంసలు లభించాయి. ఈ చిత్రంలోని నటనకు గాను మహేష్కు ఉత్తమ నటుడిగా రాష్ట్ర ప్రభుత్వం నంది పురస్కారాన్ని అందుకున్నాడు. 2004లో తమిళనాడు విజయవంతమైన న్యూ చిత్రం మహేష్ ముఖ్య పాత్రధారిగా తెలుగులో నానిగా పునర్నిర్మితమైంది. మహేష్ నటనకు విమర్శకుల ప్రశంసలు లభించినప్పటికీ ఈ చిత్రం మాత్రం బాక్సాఫీస్ వద్ద పరాజయం పాలైంది. అదే ఏడాది విడుదలైన అర్జున్ పరాజయం కానప్పటికీ అంచనాలను అందుకోలేకపోయింది. 18 కోట్ల ఖర్చుతో నిర్మితమైన ఈ చిత్రం ఒక మోస్తారు విజయాన్ని మాత్రమే నమోదు చేసుకుంది. 2006లో వచ్చిన పోకిరి చిత్రం మహేష్ సినీ జీవితంలోనే కాకుండా అప్పటి వరకు తెలుగు సినీ పరిశ్రమలో వచ్చిన అన్ని సినిమాల వసూళ్లను అది దాటింది.
ఆ పిల్ల నాకు కావాలి, ఇచ్చి వెళ్ళిపో.
రివాల్వర్ దొరికిందని చెప్పానే, అది నాదే. ఇదిగో బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి. నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి, నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు. ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు.
తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు, చూస్తూ ఉండు.
నీ స్టేషన్లో కొత్త కానిస్టేబుల్ అనుకుంటున్నావా? ఎలా చచ్చిపోయాడో చెప్పనా? మీ నాన్న నిరోధ్ వాడాల్సిందిరా, అనవసరంగా పుట్టావు.
హే
బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేసాడా?
హే హే
పద్మావతి హ్యాపీనా? టైల్స్ వేస్తున్నారంటగా. శృతి నాదే, రివాల్వర్ నాదే. ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్?
రే మణిదీరా.
పోకిరి తర్వాత నిర్మితమైన సైనికుడి చిత్రం భారీ అంచనాల మధ్యన విడుదలైంది. తొలినాళ్లలో మంచి వసూలు రాబట్టినప్పటికీ ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బోల్తా పడింది. ఆ తర్వాత వచ్చిన అతిథి చిత్రం కూడా ఒక మోస్తరు వసూలను మాత్రమే వసూలు చేసింది. అనంతరం 3 సంవత్సరాల గ్యాప్తో వచ్చిన భారీ అంచనాలతో విడుదలైన కలేజా భారీ వసూలను సాధించినప్పటికీ అభిమానుల భారీ అంచనాల వద్ద పెద్దగా విజయం సాధించలేదనే చెప్పాలి. కానీ ఆ తర్వాత వచ్చిన దూకుడు చిత్రం మహేష్ కెరీర్లోనే ఇంకొక భారీ విజయంగా నిలబడింది. అలాగే బిజినెస్ మ్యాన్ కూడా ప్రేక్షకుల ఆదరాభిమానాలతో మంచి విజయం నమోదు చేసుకుంది. 2013లో దగ్గుబాటి వెంకటేష్ గారు, మహేష్ బాబు కలిసి నటించిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు విడుదలైంది. శ్రీకాంత్ అడ్డాల గారు ఈ చిత్రాన్ని దర్శకత్వం వహించారు. తెలుగు సినిమాల్లో ఇద్దరు భారీ నటులు కలిసి నటించడం చాలా కాలం తర్వాత మళ్ళీ దీంతోనే మొదలైంది. తర్వాత వచ్చిన సుకుమార్ గారి దర్శకత్వంలో వన్ నేనొక్కడినే అనే చిత్రంలో నటించారు. అది విమర్శకుల నుంచి ప్రశంసలు అందుకుంది. ఇప్పటికీ కూడా ఆ చిత్రం కల్ట్ క్లాసిక్గా టీవీలో చాలా విజయవంతమైంది.
You're my love, you're my love, you're the one for me right now. You're my song, I will sing forever. You're my love, you're my love, you're the one for me right now. You're my heart, you're my beat forever. You're my love, you're my love, you're the one for me right now. You're my song, I will sing forever. You're my love, you're my love, you're the one for me right now. You're my heart, you're my beat forever.
నా వెంటే నువ్వుంటున్నా, ఒంటరిగా నేనుంటున్నా, దానర్థం నువ్వు నేను ఒక్కటి అని. ఎవరితో ఏమంటున్నా, నీతో మౌనంగా ఉన్నా, మనకింకా మాటలతోటి లేదు పని.
లోకంలో చోటెంతున్నా చాలదని, నువ్వు నాలో నేనే నీలో ఉంటే చాలని, నా చుట్టూ వెలుగెంతున్నా వదులుకుని నేనే నీ నీడై నీ కూడా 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 ఉండని. You're my love, you're my love, you're the one for me right now. You're my song, I will sing forever. You're my love, you're my love, you're the one for me right now. You're my heart, you're my beat forever.
ఆయన చిత్రాల్లో పోకిరి, అతడు థియేటర్స్లో కన్నా టీవీల్లో బాగా విజయాన్ని నమోదు చేసుకున్నాయి. 2014లో శ్రీను వైట్ల గారి దర్శకత్వంలో వచ్చిన ఆగడు చిత్రం పెద్దగా ఆశించినంత విజయాన్ని అందుకోలేదు. 2015లో శ్రీమంతుడు భారీ విజయాన్ని నమోదు చేసింది. శ్రీకాంత్ అడ్డాల గారు దర్శకత్వంలో బ్రహ్మోత్సవం డిజాస్టర్గా నమోదయ్యింది. 2017లో మురుగదాస్ దర్శకత్వంలో స్పైడర్ సినిమా చేశారు ఆయన. అది కూడా బాక్సాఫీస్ వద్ద ఫెయిల్ అయింది. 2018లో కొరటాల శివగారి దర్శకత్వంలో వచ్చిన భరత్ అనే నేను చిత్రం ఘన విజయాన్ని అందుకుంది. అందులో ఆయన ముఖ్యమంత్రిగా నటించారు. 2019లో వంశీ పైడిపల్లి దర్శకత్వంలో మహర్షి చిత్రం చేశారు ఆయన. ఇది తనకి 25వ చిత్రం. ఇది మంచి విజయాన్ని అందుకుంది.
ఆ తర్వాత 2020లో వచ్చిన సరిలేరు నీకెవ్వరు చిత్రం ఘన విజయం సాధించింది.
ఎలా?
పాపం లాజిక్గా నచ్చినంత కాపురం ఎలా చేస్తారండి?
మంచి ప్రశ్న. దీనికి మన దగ్గర యూనివర్సల్ ఆన్సర్ ఉంది. ఏమే, నేను నీకు నచ్చానా?
చిచి.
ముగ్గురిని కంది. పెద్ద అమ్మాయి నీ మొగుడంటే నీకు?
చిచి.
ఇద్దరిని కంది. రెండో అమ్మాయి నీకు?
చిచి.
ఒకరిని కంది. భారతీయ వైవాహిక వ్యవస్థలో నచ్చకల్లా ఆడ పెళ్లి చేస్తే చాలు ఫ్లోలో పోతా ఉంటారు, ఈ ట్రైన్ పోతున్నట్టు.
పద పద, వాడి కంపార్ట్మెంట్కి వెళ్ళి చూసొద్దాం పద.
అయ్యో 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 అయ్యో,
చేస్తాడు చేస్తాడు.
వద్దుందా మీకు అసలు? కన్న తండ్రిని ఊరేసి చంపేస్తారా? అయినా మీకైనా సెన్స్ ఉండదు. ఏదో కాళ్ళు చేతులు కట్టేయమని సలహా ఇచ్చాం. ఆ కట్టేసిన దాన్ని మీ కాళ్ళకో చేతులకో కట్టుకోవాలి కానీ మెడకేసేసుకున్నారేంటండి?
రాత్రి నేను చేతికే కట్టుకున్నాను.
రాత్రి గొరక పెడుతున్నారని తాడు మెడికేశాం. మీకు అర్థమవుతుందా?
జనరల్ గా మర్డర్లు అవి చేస్తే ఊరేస్తారు, గురక పెట్టాడని ఊరేస్తారా?
దీన్ని కంటారు కాదు, తిరుపతి కొండ మోకాళ్ళ మీద ఎక్కింది.
గొరక ఆపేశారండి.
నా ఊపిరి ఆపి ఉండాల్సింది. నీకు హ్యాపీయే కదా? నీకు హ్యాపీయే, నీకు హ్యాపీయే, దీనికి హ్యాపీ.
అయినా వీళ్ళకి తాళ్ళు ఏం సరిపోతాయండి? అదిగో ఆ సంకెళ్ళు వేసి చెప్తా. ప్రసాద్ గారు
ఏమే ఆ సంకెళ్ళు తీసి ముసలాడు పారిపోతే గట్టిగా పరిగెట్టాడంటే ఈ భోగి చివరికెళ్లేలోగా ఆయాసం వచ్చి చస్తాడు.
పారిపోతే
చూసావా? తీయవయ్యా తీ. నమస్తే.
ముసలి బోల్టు దంపుడు బియ్యం తిన్న బాడీలు కదా సార్, ఆ మాత్రం ఫిట్నెస్ లెవెల్స్ ఉంటాయి.
మరీ అంతా
మియో మియో పిల్ల, మిల్క్ బాయ్తో పెళ్ళ. అబ్బా బాబా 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 బాబా, ఇలాంటి డ్రామాలు నెవర్ బిఫోరు ఎవ్వర్ ఆఫ్టర్. తీసుకెళ్ళి ఆ పఫ్ గడితో పెళ్లి చేసింది సార్, తాళి కూడా రెడీగా ఉంది.
ఇప్పుడే చేసేస్తాను.
ట్రైన్ లో పెళ్లిళ్ళు చేస్తారా ఏంటి? వెళ్ళి కర్నూలులో చేసుకుందాం.
అబ్బా
నువ్వు
సరేమ్మా. గుడ్ నైట్ చెప్పు. Good night.
Shiva.
2021లో సర్కారు వారి పాట, 2024లో గుంటూరు కారం కూడా మంచి విజయాలను అందుకున్నాయి. నిరుపేద పిల్లల జీవితాలు మెరుగుపరచడానికి మహేష్ బాబు మహేష్ బాబు ఫౌండేషన్ అని స్థాపించారు. ఫౌండేషన్ ప్రాథమికంగా పుట్టుకతో వచ్చే గుండె శస్త్రచికిత్సల ద్వారా చిన్నపిల్లల ప్రాణాలను రక్షించడానికి నిధులు సమకూర్చడం ద్వారా అవసరమైన పిల్లలకు మద్దతు ఇవ్వడంపై దృష్టి పెట్టింది. ఫౌండేషన్ ఆంధ్ర హాస్పిటల్స్ మరియు రెయిన్బో హాస్పిటల్స్తో కలిసి చారిటబుల్ ట్రస్ట్ మరియు లాభాపేక్ష లేని సంస్థ హీల్ ఏ చైల్డ్ అని కూడా నిర్వహిస్తోంది. ఇది విద్య ప్రాముఖ్యతను గుర్తిస్తుంది. వెనకబడిన తరగతుల విద్యార్థులకు స్కాలర్షిప్లు అందిస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని బుర్రిపాలెంని, తెలంగాణలోని సిద్ధాపురం గ్రామాలను మహేష్ బాబు తన ఫౌండేషన్ ద్వారా దత్తత తీసుకున్నారు. ఈ గ్రామాల్లో పాఠశాలలు, అంగన్వాడీ భవనాలు, లైబ్రరీలు, రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థలకు నిర్మించడంతో పాటు జీవన నాణ్యతను మెరుగుపరిచేందుకు ఫౌండేషన్ పలు కార్యక్రమాలు చేపట్టింది. ఫౌండేషన్ క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు నిర్వహిస్తుంది. అవసరమైన వారికి మందులను పంపిణీ చేస్తుంది. మహేష్ బాబు తన వార్షిక ఆదాయంలో 30% స్వచ్ఛంద సంస్థలకు ఇస్తున్నారు. మీడియాలో మహేష్ బాబు గారిని సూపర్ స్టార్ ఆఫ్ టాలీవుడ్ మరియు ప్రిన్స్ మహేష్ బాబు అని పిలుస్తారు. 2010 సంవత్సరానికి టైమ్స్ యొక్క 50 మోస్ట్ డిజైరబుల్ మెన్ ఇన్ ఇండియాలో 12వ స్థానంలో ఉన్నారు ఆయన. 2011లో 5వ స్థానం, 2012లో 2వ స్థానం ఉన్నారు. 2013లో అతను మొదటి స్థానానికి చేరుకున్నారు. 2019లో సింగపూర్లో మేడమ్ తుస్సాడ్స్ ఆయన మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించారు. మేడమ్ తుస్సాడ్స్లో మైనపు విగ్రహాన్ని పొందిన మొదటి తెలుగు నటుడు అతను. ఆ తర్వాత ప్రభాస్ గారికి అలాగే అల్లు అర్జున్ గారు కూడా ఏర్పాటు చేశారు. మహేష్ బాబు తన సహనటి, తనతో పాటు వంశీలో హీరోయిన్గా చేసిన నమ్రత శిరోడ్కర్ను 10 ఫిబ్రవరి 2005న ముంబైలోని మారియట్ హోటల్లో వివాహం చేసుకున్నారు. వారికి గౌతమ్ అనే కుమారుడు, సితార అనే కుమార్తె ఉన్నారు.
గలగల పారుతున్న గోదారిలా, జల జల జారుతుంటే కన్నీరలా, గలగల పారుతున్న గోదారిలా, జల జల జారుతుంటే కన్నీరలా, నా కోసమై నువ్వలా కన్నీరులా మారగా నాకెందుకో ఉన్నది హాయిగా, నా కోసమై నువ్వలా కన్నీరులా మారగా నాకెందుకో ఉన్నది హాయిగా. గలగల పారుతున్న గోదారిలా, జల జల జారుతుంటే కన్నీరలా, గలగల పారుతున్న గోదారిలా.
మహేష్ బాబుకి మొత్తంగా 9 నంది అవార్డులు, 5 ఫిల్మ్ఫేర్ అవార్డులు, 4 సైమా అవార్డులు గెలుచుకున్నారు. మహేష్ బాబు గారు, మీకు Mavayya kaburlu మరియు వీక్షకుల తరపున జన్మదిన శుభాకాంక్షలు. Mavayya kaburlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you for watching.